అమ్మా, ఎవరమ్మా?
ఏయ్, ఎవరు?
నేనమ్మా కూలోడినే.
ఏడెవరో కూలోళ్ళు ఉన్నారు అసలే.
మేమే.
మీరా?
ఆ.
మీ నాశనాన్ని మీకు రానని దినాలు చేయ, గోరీలు కట్ట, పాళ్ళ బిగయ్య, పోలేల మింగ, కర్ర పొట్ట, పూడుకొని పాడండి.
ఆ? అయ్యో. ఆ? అయ్యో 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 అయ్యో.
నిన్నటిదాకా తిరిగి వచ్చారు కదా అటు సద్దాసులు.
అమ్మా అమ్మా, మా ఎందుకు వచ్చా? మమ్మల్ని తిట్టాడికి వచ్చావేంది మా వాడకి?
ఏడెవరో కూలీలు ఉన్నారని మొత్తం ఎంకమ్మ గారు పంపిస్తే నేను వచ్చా.
ఓహో అలాగనా? నీ పేరేందో?
మీనా?
ఆ, ఆ.
నా పేరా? నా పేరు సుందరమ్మ అంటారు, ఊరు మొత్తం తెలుసు.
మా అమ్మ మహాతల్లి, నీ పేరేనా సుందరం అంటే?
నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
ఏంద్రా కాళ్ళు పట్టుకుంటున్నావు, లాగా పడేయాలనే.
ఆ కారు
ఏయ్ దూరంగుండు దూరంగుండు.
మా అమ్మ మహాతల్లి ఏమంటే పాదం పెట్టావు? పచ్చ పచ్చగా ఉండే పెనుగంచిప్రోలు అంతా కూడా ఇక సర్వనాశనం అయిపోయింది అమ్మ. వర్షాలు లేవు, పంటలు లేవు, మా అమ్మ కరువు కాటుకు వచ్చిందమ్మ.
కరువు సాగు
నీ సూపే సూపే కానీ చూస్తే నాకెళ్ళి చూసి జనకెళ్ళి చూడక ఇప్పుడు పచ్చ పచ్చగా ఉన్నారు.
ఆహా, చల్లని సూపులే. అది సరేలే కానీ ఏడెవరో కూలీడు ఉన్నారు మొత్తం చెప్పింది.
మేమే
ఆడెవడో కిట్టుగాడంట.
ఇదిగో
వీడి పనే పాట, వీడికి వీడి అన్నకే, వీడు వీడన్నా ఎప్పుడు కొట్లేమని తిరగటమే.
అదిగో ఆయన ఇప్పుడు నాకు పని చేసి వచ్చాడు. అందుకే సొక్కా అయిపోయాడు. సొక్కా ఇడిసింది ఎందుకు అనుకున్నావు?
పాపం వాళ్ళు కాబట్టి సంసారాలు చేస్తున్నారు.
ఇదిగో వరిసేత తీసుకొచ్చేసాడు ఇప్పుడు దాకా మోపులు మోపులు. అందుకే ఒళ్ళు అంతా జలకొట్టి సొక్కా ఇడుచుకొని కూర్చున్నాడు.
వాళ్ళు కాబట్టి సంసారాలు ఉన్నాయి ఎడకి. నా బోర్డుతో అయితే వీళ్ళకి సంసారాలు ఉంటాయా?
సరే, ఏ నీ వచ్చిన పని ఏందమ్మా?
మాటలు
ఏంటా ఏడెవరో కూలోళ్ళు ఉన్నారు మొత్తం పంపిస్తే నేను వచ్చా.
ఇదిగే మావాడే, వాడైనా నేనైనా ఒకటే. పెద్దోడు వాడే పంపిస్తాను.
వాడిని పంపిస్తావా? వాడు బాగోలేడులే.
బాగా. సరే, ఏందమ్మా ఏం పని ఏంది?
ఫస్ట్ అలా కుష్టిమండ ఉంది, ఆ కుష్టిమండను ఏటు ఇక్కడ తాటాకులు పాకాల పడేసి వచ్చాము అనుకో, నీకు 3 గుప్పుల వరహాలు ఇప్పిస్తాను నేను మా అత్తయ్య చేత.
మిగతా శాతం. తర్వాత అక్కడ పోయేటప్పుడు ఎలా చేయాలి?
అదే మట్టి కంచం మట్టి కంచం మట్టి మొత్తం ఉంటుంది, అది తీసుకొని పో. ఆ కుష్టిమండను ఏటు కట్ట పాకాల పడేసిరా,
ఆ జనగ బండి ఎక్కించుకొని లాక్కొని వెళ్ళడం, చిన్నగా లాక్కొని వెళ్ళడం.
లాక్కొని పాటం పోయిరా పోయిరా.
డబ్బులు ఎవరు ఇస్తారు?
డబ్బులు
డబ్బులేందిరా?
అదే ఇస్తానంటే 3 గుప్పుడు నిండు రూపాయలు.
ఒరే తెక్కలోడా, జనం పిల్లలతో నేను అబద్ధం ఆడినాం, నేల మట్టి అయిపోవాలి అవతల.
అదేందమ్మా నీకేమైంది? నీ పిల్లలు లేరు, జనం పిల్లలు అంటున్నావు.
ఇస్తే మేము తీసుకుని వెళ్తామయ్యా,
నీకు పిల్లలు లేరు.
ఒరే తెక్కలోడా, బండి లాక్కుపో.
ఇస్తే మేము తీసుకెళ్తాం. రంగమ్మ గారు ఇస్తే మేము తీసుకెళ్తామండి.
జంకమ్మ గారు
ఏమన్నా రంగమ్మ గారు?
కొష్టాల సంతకు వచ్చాడు కూలివాడు కృష్ణ కుష్ఠముండా చిచి ఈగల దోమల దుర్గంధమైన వాసన కర్ణ కఠోరంగా పలకరిస్తే గాని ఎక్కువ బండిలో కూర్చోదు. నా చేతి కంటకుండా పోయి ఎక్కువ ఎక్కువ నువ్వే కుష్టాన్ని పీడుతున్నారు. ఎక్కడ కూడా ఉంచదలసలేదు. మునేటోటిన పాకాల 3 తాటాకులు పాకాలు రెండు పారేసి రమ్మని ఆజ్ఞ ఇచ్చారు. అవును
అలాగే నాయన.
ఎక్కువ
ఆ బండి ఎక్కలేక సీమ రక్తంలో దారి గడగడ వణుకుతూ లేచినటువంటి అమ్మ గడగడ ఎక్కలేనటువంటి ఆ తల్లి ఆ సీమ రక్తముల దారి భూమి అందున పడిపోయానమ్మో.
రామ పట్టభిరామ రామ రామ శ్రీరామ రామ.
ఆ తల్లి గుర్తుపట్టలేక రాగాల కర్రతో చంకర కింద వేసుకుని ఆ యొక్క బండిని లాగుతున్నటువంటి కూలివాడు
నడవ కుషాయి.
గతగతయి బండి లాగుతుంటే సీమ రక్తం బండి నిండిపోయింది అన్నయ్య. నన్ను చంపి వెళ్ళి అన్నయ్య. అన్నయ్య, నేను కాకాని వారి కోడల్ని, నేను
ఎవరమ్మా నువ్వు? ఇన్ని బాధలు పడుతున్నా గాని బండంతా సేవ రక్తం తల్లాడుతున్నావు.
పల్లెలో పేదవాళ్ళు పోతుంటామని అడిగితే 5 మానకల సద్దలు ఇచ్చాను అన్నయ్య. కాకాని వారిని అన్నం అన్నం ఆకలన్న వారి ముఖం చూడని నా పేరు అడుగుతున్నావా?
నీ పేరేంటమ్మా?
చంపరారన్నయ్య, నన్ను చంపురన్నా అన్నయ్య. హరి హరి
రామయ్య రామ రామ రామయ్య.
చంపరారన్నయ్య, నన్ను చంపురన్నా అన్నయ్య.
రామయ్య రామ రామ రామయ్య.
ఎలాంటి బిడ్డలు నీకు లేరన్నా అన్నయ్య. హరి హరి
రామయ్య రామ రామ రామయ్య.
ఏమి పాపము నేడు నే చేసినారో అన్నయ్యో. అయ్యా చంపరారన్నయ్య, నన్ను చంపురన్నో అన్నయ్యో. అన్నయ్య, నేను కాకాని వారి కోడలు.
నీ పేరేందమ్మా?
శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి తిరుపతమ్మయ్యా, శ్రీలక్ష్మి తిరుపతమ్మయ్యా.
ఏది గోపయ్య భార్య? అమ్మా
అన్నయ్య,
అమ్మా లక్ష్మీ తిరుపతి, నువ్వెవరు అనుకోని కుష్టిముండా బచ్చాది ముండా అన్నా. నీకు ఈ వ్యాధి ఎలా వచ్చినమ్మా? అమ్మా, ఒక పూట బిడ్డలకు అన్నం లేదంటే నేను సద్దులు కట్టి అంత సద్దన్నం కట్టిన లక్ష్మీ తిరుపతమ్మ అమ్మ. అమ్మా, నా తప్పులు క్షమించు తల్లి, నా తప్పులు క్షమించమ్మా.
కాలగతి సిరి సంపదల్ కోల్పోయి కడకు ఈ కృషి రూపములో నిన్ను నే చూసి అమ్మా, కులికై ఆశపడి, కులికై ఆశపడి నిన్నింత ఘోరముగా మహిళ పడవేసుకొని ఈ చిత్తెత్తి. అమ్మా, నిన్నింత కష్టపెట్టినా నన్ను ఒక్క మాట కూడా దూషించలేదే తల్లి. అమ్మా, నన్ను క్షమించమ్మా. నీ రూపం గుర్తుపట్టలేక, నీ రూపం గుర్తుపట్టలేక నిన్ను కష్టపెట్టిన పాపాత్మునమ్మా, పాప.
నా జాతకమునకు నీవేం చేయదు అయ్యా, నా జాతకమునకు నీవేమి చేయదు.
ఇదిగో అమ్మ మట్టి కంచం ఊత కర్ర.
అమ్మా, బంగారపు పళ్ళెములో భోంచేసిన నీకు మట్టి కంచం మట్టి ముద్ద ఇచ్చారు తల్లి. నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు తల్లి, నన్ను క్షమించమ్మా. బంగారు పళ్ళెములు భుజించు, బంగారు పళ్ళెములు భుజించు ఇంకా మట్టి కంచము మట్టి కంచము పాలైతివా. అమ్మా, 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 నన్ను క్షమించమ్మా. నీ రూపం గుర్తుపట్టలేక నేను కష్టపెట్టిన పాపాత్ముడమ్మా.
వెళ్ళిరా అన్న, వెళ్ళిరా. నా జాతక పడక నీయేం చేయదు అన్నయ్య, నీయేం చేయదు.
అమ్మా లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, వెళ్ళొస్తానమ్మా.
వెళ్ళిరా. అన్నపూర్ణ అన్నపూర్ణ ఇంటిలోనా అన్నమే అన్నమే కరువాయన. అన్నపూర్ణ ఇంటిలోన
అన్నమే కరువాయనా, అన్నమే కరువాయనా.
అన్నపూర్ణ ఇంటిలోన అన్నమే అన్నమే కరువాయన, అన్నమే కరువాయన.
అన్నపూర్ణ ఇంటిలోనా అన్నమే కరువాయనా, అన్నమే కరువాయనా.
అతని కూలివాడు గృహానికి వెళ్ళగా
ఆహా,
ఆ సుందరమ్మ కూలివాడికి ఇస్తే ఎన్ని రూపాయలు ఇవ్వలేదట.
లేదు.
చింతగా పచ్చడి పెడుతుందట. అత్తగారు ఆ కూలివాడు చూసి,
ఆహా,
తోడు కోడలు ఎంత దుర్మార్గం చేస్తున్నారు, బంగారాన్ని తల్లిని ఏటి ఒడ్డుకు చేర్చారు, ఆ తల్లి జీవించగలదా అని కూలివాడు దూషిస్తూ వెళుతున్నాడు.
అయ్యో, అయ్యో, అనుభవిస్తావులే.
అనుభవిస్తావు, ఓ అనుభవిస్తావు సుందరి
నేను బతికి బతికి ఊరకుండా
వెళ్ళిపోయాడు. అత్తగారు ఎంతైనా మేనకోళ్ళ పాప, రేపు చనిపోయేటువంటి వారు భోజనం పెట్టడం మానవ ధర్మం అని చెప్పి బయట చోట భోజనం చేసుకుని బయలుదేరింది అత్తగారు.
కదా. ఆహా,
ఎదురొచ్చిన సుందరమ్మ చూసింది అత్తగారిని.
ఆహా, ఓ మొత్తం, ఓ మొత్తం.
ఏడ తెచ్చింది ఇది? ఎప్పుడు జనం కోపాలు ఎమ్మడి తిరగటమే. ఇంట్లో టీవీ పనికిరాదు దీనికి.
ఏందమ్మా?
ఎప్పుడు జనం టీవీలు ఎమ్మడి తిరగటమే.
నాకు లేదుగా.
ఏడికే పోయేస్తారా?
ఏం లేదప్పా, టీవీ చూసేస్తాను. కొంచెం తిరుపతమ్మ అన్నం పెడదామని బయలుదేరా.
అన్నం పెడతా, అన్నం పెడతా, ఏమైనా పెడతావు.
ఏంది?
చూసేవాళ్ళంతా ఏమంటారు?
ఏ
అత్తగారు తీసుకెళ్లి భోజనం పెడుతుంది, తోడి కోడలందరూ ఇంట్లోనే ఉన్నారు అని అందరూ అన్నారు.
అందుకని
అందుకని ఆ భోజనం మేము పెట్టొస్తాం.
ఏమైందమ్మా, నేను పెట్టకూడదా?
మేము పెట్టొస్తామని.
సరే సరే తీసుకెళ్ళమ్మా.
అబ్బో సక్కాయో సక్కాయో రావే.
ఏందమ్మా?
అత్తయ్య చూడు ఎట్లాంటి భోజనం వండిందో.
అవునవును.
పప్పుతో 10 కూరలు వండింది.
ఆహా.
బాబా మంచి వాసన వస్తుంది. ఈ భోజనం మనం భోజనం చేద్దామని.
అమ్మ నేను మొహం కడుక్కోలేదమ్మా.
అయితే
నువ్వు కడుక్కున్నావా మరి?
నేను మొన్నే కడుక్కున్నా.
నిన్న కూడా కడుక్కోలేదా?
అయితే
నిన్న
వారానికి ఒకసారి మొహం కడుక్కుంటాం, 3 నెలలకు ఒకసారి నీళ్ళు పోసుకుంటాం.
ఎందుకనో ఒళ్ళు అరిగిపోయితేనా?
ఒళ్ళంతా అరిగిద్దని.
సరే సరే.
సరే కానీ మనం ఈ భోజనం
సరే కానీ ఈ భోజనం మనం తింటే దానికి కుష్టాది పడితే
మాడి చెక్కల మంచినీళ్ళు తెస్తున్నా.
ఆహా, అది ఎలా తినగలిగితే?
తెలియకలదని ఇట్టాడి తెలుగు రెండు బట్టి కొప్పలని ఆరిపోతుంది.
నువ్వు తెలియకలదానివేనమ్మా. అమ్మో నీ రూపం.
పాప కుష్టిముండ ఎవడుందో పోదాం పాండి.
రండి రండి.
ఏమే కుష్టిముండా, సునిష్టిముండా, సచ్చావా బతికావా, కష్టంలో ఉన్నావా పోయావా అంటున్నా. ఇక నీ కోసం పనులు బాటలు మానుకుని రావాల్సి వచ్చింది.
వచ్చావా అమ్మా?
వచ్చావులేమ్మా, నువ్వు సచ్చావని.
అత్తయ్య రావడం లేదా?
ఏంటే అవి కావాలా?
అత్తయ్య రావడం లేదా? అమ్మా
దెబ్బ తగలపోతే సురికెట్టు వస్తుంది.
ఆడ కొడితే నేను కొడతారు.
అందుకనే
సుందరి, ఎందుకు తల్లి నన్ను ఇంత హింస పెడుతున్నావు?
ఏమసగాదే కుష్ఠముండా, నువ్వు సస్తావని భోజనం తెచ్చావేడా. పట్టు నీ మట్టి కంచం పట్టు.
అలాగే తల్లి.
అవతల మాకు చాలా పనులు ఉన్నాయి.
మిథునం
ఆ మిరప తోటలో కలుపులు తీసుకోవాలా, పచ్చి వాళ్ళ మెరుగాలు కోయాలా.
పచ్చేలు మిరపకాయలు కొట్టమైందే ఏమే?
ఇదేందో మన ఊరకనే పోతున్నాయో.
ఏమ్మా?
దూరంగా పట్టు, దూరంగా పట్టు, దూరంగా పట్టమని దగ్గర పడతావంటే
సుందరి, ఎందుకు నన్ను ఎంత హింస పెడుతున్నావు తల్లి?
ఏమసే కాదే కుష్ఠముండా, నువ్వు సస్తావని భోజనం తెచ్చావు. దూరంగా పట్టు, ఈగలు అవుతున్నాయి.
ఈ మాడి చక్కెర మంచి నీళ్ళు పోస్తున్నావా? వ్యాధి మంట బాగా భరింపలేకపోతున్నానే. ఈ మాడి చక్కెర త్రాగి నేను ఎలా బ్రతకగలనమ్మా? నేను ఎలా?
ఇంకా అత్తయ్య రావట్లేదంటే వేరే కుష్ఠముండా. అత్తయ్య ఏముందో తెలుసా? ఇష్టంగా ఉంటే ఆ మాడి దగ్గర మంచి నీళ్ళైనా తాగమంది. లేకుంటే ఏట్లు ఏట్లో పడి ఏట్లో పడి ఏట్లో పడి చామందే కుష్ఠముండా.
నా స్వామి, నా గోపయ్య స్వామి వచ్చేంత వరకు నేను ఎలాగైనా బ్రతకాలమ్మా, నేను ఎలాగైనా బ్రతకాలి. అవును, స్వామి వచ్చేంతవరకు ఈ మాడి చక్కెర గ్రోలు నేను ఎలా బ్రతకగలను? మాడి చక్కాలు గ్రోలుతున్నాదో రామ రామ శ్రీరామ రామ, మాడి చక్కాలు ఆ మంచి నీరా రామ
రామ రామ శ్రీ రామ రామ
మాడి చక్కాలు భోంచేసిందయ్యో తల్లి దేవా.
రామ పట్టాభి రామ రామ రామ
పాగిరామ పట్టాభిరామో రామ
రామ రామ.
మాడి చక్కెర భోంచేసి ఆ పాకలోనే పడుకుంది.
ఆహా, అవును.
అందరూ మా అత్తగారి చెంపకి వెళ్ళిపోయింది.
ఓ మొత్తం
అత్త
అమ్మా
ఉండవా సచ్చావా?
ఏంటే ఏమైంది నీకు?
యాడికి పోయావు? ఒక పెరుగు పలికిసావు.
ఉండారా ఇక్కడ కూర్చున్నారు చెప్పు. ఏంది నాతో పని?
ఆ కుచ్చికొండ నిన్ను అడిగిందిలే,
ఏందంట?
అత్తయ్య జాగ్రత్త అని చెప్పింది.
ఆహా,
నిన్ను అయ్యోడో మేడ ఎక్కొద్దు నిన్ను, ఆ నుంచి పడితే పోతావని.
ఏ ఏయ్ ఏంటి ఆ మాట? ఇంతకేంది నన్ను పిలిచిన కారణం?
కాదులే అమ్మా, ఏ మాట కా మాట చెప్పుకోవాలి మనం. రేపో మాపో మా గోపయ్య బాబు వస్తాడనుకో, నువ్వు ఇంటి దగ్గర ఏం చెబుదాం అనుకుంటున్నావు?
ఉండదు ఉన్నట్టే చెబుతానమ్మా, జరిగింది జరిగినట్టే చెబుతా.
ఏంటది?
అదే కడపట్ల తిరుగుతాం కుష్టాది వచ్చిందయ్యా, మునేటి రోడ్డు నుంచామని చెప్తాం.
ఆహా, సిరిసి ప్రటీలో అడిగినప్పుడు అంతటి ఏమిటే
కుష్టాది వచ్చింది మునేటి రోడ్డు నుంచాము అని చెప్తామమ్మా.
అట్లాగా జరిగింది?
జరిగింది అదేగా.
అదే అయితే ఇట్లా ఈ కోపరాలు ఎందుకంటే ఆ కృష్ణవేణి సీపురివే
ఇదిగోను అటు చెప్పండి.
ఎటే సీపురిచ్చేది గుడ్డి పుణ్య, సీపురిచ్చేది ఎటే గుడ్డి పుణ్యాని. అందుకే చెనక్కాయలు ఎరకమంటే పులుగురాళ్ళు ఎరకొచ్చింది ఇది. నువ్వు తక్కువ అమ్మా, వంగసేలు కలుపుతూ కొట్టే వంగ చెట్లు పిలిచి అంతమ్మా. నువ్వు తక్కువ అమ్మా, గట్టిగా నువ్వు తక్కువ అమ్మా, వంగసేలు కలుపుతూ కొట్టి చెప్పు.
సావులే కాదు.
ఏంది అది?
ఏం లేదమ్మా.
సీపురి అంటే ఈటలేదు. ఇది తక్కువదా? ఇది తక్కువదా అట్ట.
ఏంది నన్ను పట్టుకున్నా
వంగసేలో కలుపుతీమంటే వంగ చెట్లు పీకింది.
అసలు వచ్చిన పని అంటే చెప్పవే.
ఇది తక్కువదా?
అట్లా
పెళ్లి కాకముందు చేసిన పని తక్కువదా?
అవన్నీ ఎందుకులమ్మా ఇప్పుడు?
ఎందుకట్లా?
ఆ భ్రష్టముండా కుష్టిముండా కలిసి ఒత్తాసు పలుకుతుంది.
50 రూపాయలు తీసుకో ముందు.
కుందుర్తి కృష్ణమూర్తి గారు, గురుస్వామి గారు, లక్ష్మీ తిరుపతమ్మ గారి ఆలయ నిర్మాణకులు గురుస్వామి గారు ఏడపాల వ్యాసులు అర్ధ పదహారు సమర్పించారు వ్యాసీలో అమ్మవారికి. వారిని వారి కుటుంబాన్ని లక్ష్మీ తిరుపతమ్మ తల్లి చల్లగా కాపాడాలని నా ప్రార్థన. కొంచెం కూర్చోండి. వెళ్ళమ్మా.
చాలా
లేవే తెల్లముండా కుష్ఠముండాని. ఈసారి నేను చెప్పిన దాకా పలికామో పక్కన పగిలి వారం దాకా కుష్ఠముండక భోజనం పెట్టద్దు.
నువ్వే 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 ఏమనమ్మా నేనున్నాను అమ్మ.
ఏయ్
లేచి 4 సార్లు తిన్నావు కదా నువ్వు. ఒక్క రోజు కూడా పెట్టకూడదు అంటావేంటి?
అంటే వయసు నీకు వచ్చిందా దానికి వచ్చింది? భ్రష్టముండాని నేను చెప్పినట్టు ఏనా బాగుంటుంది, లేకపోతే పక్కా పగిలి వారం దాకా పగ పిలిచిన పలకొద్దును.
అదేలే అమ్మమ్మ పట్టుపోతావు. సరే సరే సరే.
2 రోజులు చూసింది. వ్యాధి మంట భారత భరింపలేకపోయినది.
ఆహా
ఏడుకొండలవాడ!
స్వామి,
మూడవ రోజు 10 గంటల వరకు చూసి ఆకలి మంట భరింపలేక ఈ లోకంలో వ్యభిచరిస్తే నేరమంటున్నారు, దొంగతనం చేస్తే పొరపాటు అంటున్నారు.
ఆహా అవును, అయ్యో,
ఆకలి మంటకు తాళలేక నలుగురు తల్లుల చెంతకు వెళ్ళి అమ్మా అమ్మా ఆకలిస్తుంది, తలా ఒక్క అన్నం వేస్తారమ్మా అని అడిగితే జాలిపడి నా కన్నీరు చూసి కరుణ కలిగి తల ఒక్క వాళ్ళు అన్నం వేస్తారు.
ఆహా
అడుక్కుని భోజనం చేస్తే తప్పు లేదు. ఊతకర్ర మరి చేత బట్టి
రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ
అందరు తలుపులు వేసుకుని ఉన్నారు. ఓ తల్లులారా, మీకు పుణ్యం వస్తుంది. అమ్మా
ఎవరే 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 కుష్ఠముండా భ్రష్టముండా కొల్లిపక్షముండా ఎవరో మనం బ్రాహ్మణ వారి వీధికి వచ్చాం.
తల ఒక్క అమ్మా,
ఇది బ్రాహ్మణ వారి వీధి, ఇక్కడ ఎవరు కుదరదు, వెళ్ళు.
3 రోజుల నుండి అన్నం లేదు. వ్యాధి మంట, ఆకలి మంట, బాధ భరింపలేక మీ వీధికి వచ్చానమ్మా. కాదనకండి అమ్మా.
వెళ్ళు వెళ్ళు.
అక్కలారా నా చెల్లెలారా,
రామ రామో శ్రీరామ రామ
అన్నజల్లారా,
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
అమ్మా అమ్మా, కాదనకండమ్మా, మీకు పుణ్యం ఉంటుంది. ఓ అమ్మలారా, ఓ అమ్మలారా, నారాత మారి పడినాను నడి వీధిలో.
ఓయమ్మలారా నారాతమారి పడినాను నడి వీధిలో.
పేరు చెప్పమ్మ, పేరు చెప్పరా. లాస్యశ్రీ గారు, పావులూరి వారు అమ్మవారికి.